ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ జయ జ్ఞానానందమయం దేవం నిర్మలా కాకుతం ఆధారం సర్వజ్ఞానం హైగ్రేయం పాస్మయం మీరు తులాలగ్నం కానీ వారు అని చెప్పడానికి పది కారణాలు అదేంటంటే మేధావులుగా గుర్తింపు గలవారు సమస్యకు పరిష్కారం అనేది చక్కగా చెప్పగలవారు నేర్పు కలిగిన వారు ఆకర్షణీయమైన రూపం కలవారైతే రొమాంటిక్ అయితే అందరితో సరదాగా కలిసేవారైతే అనేక మంది మిత్రులు కలిగిన వారైతే కష్టించే నైజం అంటే స్వభావం కలిగిన వారైతే అనేక విషయాలలో నేర్పు కలిగిన వారైనా ఆడంబరాలంటే చాలా ఇష్టం కలిగిన వారైనా మీరు తప్పకుండా తులారాశికి చెందిన వారే అవుతారు తులాలగ్నము వివాహ యోగం తులాలగ్న జాతకులకు సప్తమాధిపతి కుజుడు లగ్నాధిపతి కరత్రకారకుడు శుక్రుడే కావడే శుక్రుని యొక్క బలం అవసరం అదేవిధంగా స్త్రీ జాతకంలో కుజుడు వివాహకారకునిగా చెప్పబడంతో కుజునికి ఇదే విధంగా విచారణ చేయవలసి ఉంటుంది లగ్నము శుక్రుడు సప్తమాధిపతి కుజుడు ఇదే విధంగా చంద్రాత్ బలాన్ని విచారణ చేసి నిర్ణయించవలసి ఉంటుంది తులాలగ్నం వారికి సంబంధించిన వివాహ యోగాలను పరిశీలిస్తే శని చంద్రులు లగ్నంలో శుక్రుడు సష్టమంలో ఉన్న సంపదలు కలిగి కలత్ర సుఖాన్ని అనుభవించేవారు అవుతారు లగ్నాధిపతి సప్తమాధిపతి నవమాధిపతి మరియు చంద్రుడున్న రాష్ట్రాధిపతి శుభగ్రహాలతే చూడబడిన ఆ జాతకురాలు ఉత్తమమైన సౌఖ్యము యోగ్యమైన భర్తను పొందుతారు స్త్రీ జాతకంలో శుక్రుడు శని నవాంశలోను శని శుక్ర నవాంశల్లో ఉండి పరస్పరం చూసుకున్న ఆ స్త్రీ పురుషుని వల్లే ఉంటుంది స్త్రీలతో సంభోగం చేయనది అవుతుంది శని చంద్రులు సప్తమంలో రవి లగ్నంలో ఉన్న ఆలస్య వివాహము వివాహ అనంతరము విశేషమైన చిక్కులు కలిగే అవకాశం ఉంది శని పన్నెండులోనూ రవి రెండులోనూ ఉండి శుక్రుడు బలం తగ్గి ఉంటే వివాహ అవకాశాలు అనేవి తక్కువగా ఉంటాయి శని ఆరులోనూ రవి అష్టమలోను ఉండగా సప్తమాధిపతిగా కుజుడు బలహీనుడైతే జాతకులకు వివాహ అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి రవి శని శుక్రుడు కలిసిన సప్తమాధిపతి కుజుడు బలహీనుడైనా ఆ జాతకులకు వివాహం అనేది జరగదు శుక్రుడు దశమంలో లేదా లాభంలోను శుక్రునకు రెండులో కానీ పన్నెండులో కానీ రవి లేదా చంద్రుడు ఉన్న వివాహం అనేది జరగదు ద్వితీయంలో కుజుడు లేదా మరో గ్రహం వక్రంలో ఉండిన వివాహ విషయంలో విశేషమైన ఆటంకాలు అనేవి కలుగుతాయి చంద్రుడు చరరాశిలో ఉండగా పాపగ్రహాలు కేంద్రంలో ఉండి అంటే కేంద్రంలో అంటే ఒకటి నాలుగు ఏడు పది ఉండి శుభగ్రహ వీక్షణ పొందకుండా పొందకుండా ఉంటే శుభగ్రహాల వీక్షణ ఉండకుండా ఉంటే అండ్ శుభగ్రహాలంటే బుధుడు గురువు కానీ శుక్రుడు కానీ వీళ్ళ యొక్క దృష్టి పడకుండా ఉంటే ఆ స్త్రీ వివాహానికి పూర్వమే ఇతరులతో సంగమించే అవకాశాలు అనేవి ఉన్నాయి కుజుడు సప్తమంలో ఉండి శనిచే చూడబడిన సాంప్రదాయ వ్యతిరేక పద్ధతుల్లో వీరు రతి చేస్తూ ఉంటారు సప్తమ సప్తమ స్థానంలో బుధ శనులున్న జాతకురాలి భర్త నపుంసకుడు అవుతాడు కుజుడు అష్టమంలో ఉన్న ఆమె కుటుల బుద్ధి కలది ప్రేమ వివాహం అనేది చేసుకుంటూ ఉంటారు కుజర్రావులు రెండులో ఉండి అంటే లగ్నంలో ఉండి శుభగ్రహ దృష్టి పొందకున్నా కూడా ఆమె విధవ అవుతుంది అంటే తొందరగా భర్తను విడుచుకుంటుంది భర్తను కోల్పోయే అవకాశాలు శని శనికుజులు కలిసి ఉండగా శుభగ్రహ దృష్టి పొందకున్న వ్యభచ వ్యభిచారిణి అవుతుంది సప్తమాధిపతి కుజుడు చెరరాశుల అందు ఉండగా ఆమె భర్త నిరంతరం సంచారం చేయి అవుతాడు లగ్నంలో శుక్రుడున్న ద్వికళత్ర యోగం లేదా ఇద్దరితో ఒకేసారి సుఖిస్తారు శుక్రుడు సప్తమంలో ఉన్న కలత్రానికి దాసుడు అవుతాడు తులాలగ్నము రత్నధారణం కెంపు తులాలగ్నానికి లాభాధిపతి రవి ఈ లగ్నాధిపతికి శత్రువు ఈ కారణంగా రవికి సంబంధించిన కెంపును ధరించడం అంతా మంచిది కాదు రవి దశలో లేదా రవి వల్ల వచ్చే అనిష్ట ఫలితాల నివారణకు రవికి సంబంధించిన స్తోత్ర జపాది నివారణలు మాత్రమే పాటించాలి వీరు అంటే తులాలగ్నం వారు కెంపును మాత్రం అస్సలు ధరించకూడదు ముత్యం తులాలగ్నానికి దశమాధిపతి చంద్రుడు లగ్నాధిపతికి శత్రువు చంద్రునికి సంబంధించిన ముత్యాన్ని ధరించకపోవడమే వీరికి మంచిది చంద్రమహాదశలో అనిష్ట నివారణ కంటే పాపగ్రహాల నివారణకు లేదా చంద్రబలాన్ని పొందాలనుకునేవారు ఆ ముత్యానికి బదులుగా మారేడు వేరును ధరించడం లేదా పిలువ పత్రాలతో ఈష్ణుని యొక్క ఆరాధన చేయడం మంచిది కానీ తులాలగ్న స్త్రీలు మాత్రం ముత్యాన్ని ధరించవచ్చు పగడం తులాలగ్నానికి ద్వితీయ సప్తమాధిపతి కుజుడు ఈ లగ్నాధిపతికి సమగ్రహం కావడంతో నారింజ రంగులో ఉండే పగడం కంటే తెల్ల పగడం ధరించడం మంచిది ఇది జాతక జాతకంలోని కుజుని బలంపై ఆధారపడి నిర్ణయించవలసి ఉంటుంది పచ్చ తులాలగ్నానికి భాగ్య వ్యయాధిపతి భాగ్యం ఉన్నత స్థితి అదృష్టం కోరుకునే వారు బుధునికి సంబంధించిన పచ్చను ధరించవచ్చు తులాలగ్నం వారికి పచ్చ అదృష్ట రత్నం అని కూడా చెప్పవచ్చు తర్వాత పుష్యరాగం పుష్యరాగం తులాలగ్నానికి తృతీయ సష్టమాధిపతి గురుడు ఈ లగ్నాధిపతికి ప్రబల శత్రుగ్రహమే కాకుండా మారకుడు కావడంతో గురుని రత్నమైన పుషరాగముని ధరించకపోవడమే ఉత్తమము మహాదశలు ఇతర మహాదశల్లో అంటే గురువుని యొక్క మహాదశలో కానీ గురువుని యొక్క అంతర్దశలు కానీ వచ్చినప్పుడు గురువుకి సంబంధించిన దక్షిణామూర్తి సూత్రాన్ని కానీ మాస శివరాత్రుల్లో రుద్రునికి అభిషేకం కానీ చేసుకున్నట్టయితే ఈ లగ్నం వారికి ఆ యొక్క గురుదశలో అంటే గురు చె గురుడు చెడు స్థానంలో ఉన్నప్పుడు వచ్చే బాధల నుంచి వీరికి విముక్తి అనేది లభిస్తుంది తర్వాత వజ్రం తులాలగ్నానికి లగ్నాధిపతి అష్టమాధిపతి శుక్రుడు యోగకారక గ్రహం లగ్నాధిపతి కావడంతో శుక్రునికి చెప్పబడిన వజ్రాన్ని వీరు ధరించవచ్చు తులాలగ్నం వారు తప్పకుండా ఈ యొక్క వజ్రాన్ని ధరించవచ్చు దీన్ని జీవరత్నం అని కూడా మనం చెప్పవచ్చు తర్వాత నీలం తులాలగ్నానికి చతుర్థ పంచమాధిపతి శని యోగకారకమైన గ్రహం ఈ లగ్నాధిపతి శుక్రునితో మిత్రుత్వం కారణంగా అంటే మిత్రత్వం ఉండడం వల్ల నీలాన్ని తప్పకుండా ధరించవచ్చు దీనిని అదృష్టరత్వంగా చెప్పవచ్చు వృత్తిపరమైన వ్యవహారాలు మాతృ సౌఖ్యము జాతక బలం పెరగడానికి నీల అని ధరించవచ్చు ఎందుకంటే ఈ లగ్నానికి చతుర్థాధిపతి శని చతుర్థం అంటే చతుర్థంలో తల్లి యొక్క సుఖ సుఖ దుఃఖ ఆ జా ఈ జాతకుడికి తల్లితో గల సంబంధాన్ని భావం అని తెలుస్తుంది కాబట్టి మాతృ సోక సుఖము కలగాలన్నా కూడా మంచి జాతక బలం కలగాలన్నా కూడా ఈ నీల నీలాన్ని ఈ జాతకులు అంటే ఈ తులాలగ్నం వారు ధరించవచ్చు తర్వాత గోమోధికం ఇది రాహుకు చెందినది కావడంతో రాహువు ఉన్న స్థితి కలిగిసిన కలిగిన గ్రహాల ప్రభావాన్ని పరిశీలించి నిర్ణయం చేసుకోవాల్సి ఉంటుంది రాహువు శని శుక్ర బుధ గురువుతో కలిసి ఉన్నప్పుడు ఈ గోమేదికాన్ని ధరించకపోవడమే మంచిది మిగిలిన రవిచంద్ర కుంజులతో కలిసినప్పుడు రాహు మహాదశ వచ్చిన గోమాధికాన్ని అప్పుడు ధరించవచ్చు వైడూర్యం ఇది కేతువుకు చెందిన రథం పైన రాహుకు తెలియజేసిన సూత్రాలనే అన్వయం చేసుకున్నవలసి ఉంటుంది నారాయణ